శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సర మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా డిసెంబర్ నెలలో మేషరాశి వారికి ప్రధాన గ్రహాలు మార్పు వలన కొన్ని అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి రావడం జరుగుతూ ఉంది. ఎస్పెషల్లీ గత కొంతకాలంగా వక్ర గమనంలో ఉన్నటువంటి శని భగవానుడు పన్నెండవ స్థానంలో రుజుమార్గంలోకి రావడం వల్ల మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా, ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలనుకున్నా ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం. అయితే ఇదే సమయంలో స్పెక్యులేషన్ లాంటివి కానీ, ఎవరికన్నా ధనం అప్పు ఇవ్వడం కానీ ఇటువంటివి చేయకుండా ఏదైనా స్థిరాస్తి కొనుక్కోవాలన్నా, ఎస్పెషల్లీ ఒక గృహం కొనుక్కునే ఆలోచన ఉన్న మేషరాశి వారికి ఇది చాలా మంచి అవకాశంగా ఈ నెల చెప్తుంది మీకు. దానికి అనుగుణంగా లాభస్థానంలో రాహుగ్రహ సంచారం వల్ల కొన్ని సందర్భాల్లో మీ అంచనాలకు మించి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకు మీరు ఒక కోటి రూపాయలతో ఇల్లు కొనుక్కుందామని ఆలోచనలో ఉంటే ఐదు కోట్లు పది కోట్లు విలువ గలవి వస్తుంటాయి. దానికి మీరు ఏమాత్రం ఆవేశపడకుండా మీ బడ్జెట్ ఎంత ఉందో దాని ప్రకారమే మీరు నిర్ణయించుకుంటే ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సజావుగా మీరు తీసుకున్నటువంటి రుణాన్ని తీర్చగలుగుతారు. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే కంప్లీట్ గా ఈ నెలలో మీరు ఒక గృహం కొనుక్కునే అవకాశం కానీ, ఒక స్థిరాస్తి కొనుక్కునే ఆలోచన కానీ నెరవేరుతుంది. అలాగే మీరు ఏదైనా విదేశ ప్రయాణం చేయాలన్నా, కొంతకాలం పాటు దూర ప్రాంతంలో ఉండాలనుకున్నా ఇది చాలా అనుకూలిస్తూ ఉంటుంది. అంటే దానికి ఎందుకు సపోర్ట్ చేస్తుందంటే భాగ్య వ్యయాధిపతిగా ఉన్నటువంటి గురువు ప్రస్తుతం చతుర్థ స్థానంలో సంచరించడం జరుగుతుంది. అంటే ఇంచుమించుగా మనకి ఇది ఈ డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా చతుర్థ స్థానంలో వక్రగమనంలో ఉంటూ డిసెంబర్ ఐదు తర్వాత తృతీయ స్థానమైనటువంటి మిథున రాశిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ధనకారకుడైనటువంటి గురువు చతుర్థానికి వ్యయ స్థానంలోకి వచ్చినప్పుడు స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు గురువు నాలుగులో ఉన్నప్పుడు మీరు ప్లేస్ మారడానికి, ఇల్లు మారడానికి అనుకూలిస్తూ ఉంటే, గురువు మూడో స్థానంలోకి వచ్చినప్పుడు స్థిరాస్తి కొనే విషయంలో మీకు అవకాశం కలుగుతుంది. అలాగే మీ యొక్క తల్లిదండ్రుల్ని వారి కొరకు ఏదైనా ఇన్వెస్ట్ చేయడం కానీ, వారికి సహకరించడం కానీ, వారి మీద శ్రద్ధ తీసుకోవడం కానీ ఇవన్నీ కూడా ఈ సమయంలో మీకు నెరవేరుతుంది. ఏదన్నా మీరు ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా, ఒక గృహం మారాలన్నా తల్లిగారి యొక్క ఆశీస్సులు కంపల్సరీగా ఉండాలి. ఎప్పుడు కూడా మీ యొక్క మదరు నా కొడుకు ఒక ఇల్లు కొనుక్కోవాలి, పెళ్ళి అవ్వాలి అనుకుంటారు. ఆవిడ ఎంతగా అనుకుంటేనే మీ పనులు అంత సక్రమంగా జరుగుతున్నాయి. కాబట్టి ఈ సమయంలో మీరు మీ యొక్క తల్లిగారి యొక్క ఆశీస్సులతో ఒక ఇల్లు కొనుక్కోవడం కానీ, ఒక విదేశం వెళ్ళడానికి కానీ చాలా గొప్ప అవకాశాలు రావడం జరుగుతూ ఉంది. సో ఈ వారంలో ఈ నెల ప్రారంభంలో ఒక మూడు గ్రహాలు అష్టమ స్థానంలో ఉండగా ఈ నెల ప్రారంభం అవడం జరిగింది. ఎస్పెషల్లీ ఏమైందంటే ఈ నెలలో శుక్రమౌఢ్యం ఏర్పడుతుంది. అంటే డిసెంబర్ ఎనిమిదవ తారీఖు నుంచి శుక్రమౌఢ్యం ఏర్పడుతూ సుమారుగా డిసెంబర్ ఇరవై వరకు కూడా మీకు అష్టమ స్థానంలో శుక్రగ్రహ సంచారం. ఇది ఒక విధంగా ధనాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు ఆకస్మిక ధనలాభం లాంటిది వచ్చే అవకాశం ఉంది. అదే విధంగా ధనానికి కూడా చాలా విపరీతమైనటువంటి టైట్ కూడా ఏర్పడడం జరుగుతుంటది. సో అందువల్ల ఏంటంటే మీరు ఈ సమయంలో ఏదైనా ధనం పెట్టుబడి పెట్టేటప్పుడు కంపల్సరిగా తగు విధంగా అన్ని విధాలుగా ఆలోచించి కంపల్సరిగా ఎక్కువ ధన వ్యయం జరుగుతుంది. అలాగే సప్తమాధిపతి అష్టమంలో ఉంటూ ఈ మౌఢ్యం కారణంగా మీ యొక్క జీవిత భాగస్వామికి ఏదో విధంగా వారికి హెల్త్ ప్రాబ్లం కానీ లేదంటే వారితో కొన్ని విభేదాలు కానీ రావడం జరుగుతుంది. బట్ ఏదైనా ఈ నెలలో స్త్రీ మూలక ధనం మీకు లభించే అవకాశం ఉన్నది. అది మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలు అంటే మీ యొక్క కుమార్తె, తల్లి, సిస్టర్ వాళ్ళ వల్ల అవ్వచ్చు, భార్య తరపున అవ్వచ్చు, అత్తగారి తరపు నుంచి అవ్వచ్చు. బట్ ఏదైనా స్త్రీధనం మీకు ఈ సమయంలో లభించే అవకాశం ఉంది. సో ఇవన్నీ అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కుజుడు ఇంచుమించుగా డిసెంబర్ ఏడవ తారీఖు వరకు కూడా అష్టమ స్థాన సంచారం వల్ల ఏంటంటే కొన్ని అనుకోని అభిప్రాయ భేదాలు, ఇబ్బందులు అటు అన్నదమ్ములతో కానీ పార్ట్నర్స్ తో కానీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు డిసెంబర్ మొదటి